సీతారామ సాగునీటి ప్రాజెక్టు నిర్మాణం మంత్రి tummala నాగేశ్వరరావు కృషి అని సత్తుపల్లి MLA మట్టా రాగమయి అన్నారు. అసంతృప్తిగా ఉన్న పనులను tummala దగ్గరుండి చేయించారన్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రాజెక్టు పనుల్లో అతిగతి లేదని ఆమె విమర్శించారు. మిషన్ కాకతీయ, భగీరథ పేరుతో వేలాది కోట్ల రూపాయలను గత ప్రభుత్వం దోచుకుందని ఆమె ఆరోపించారు.
మానసపుత్రిక అని నేను అక్కడ కుర్చీ వేసుకొని కూర్చొని నేనే ప- పర్యవేక్షిస్తా అని తనే స్వయంగా ఇంజనీర్లకే ఇంజనీర్ అయినట్టు ఏడు వేల పుస్తకాలు చదివిన kcr గారు మరి మొదలుపెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు, పూర్తి చేసిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏ గతిలో ఉందో ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు మన ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు, రైతన్నల గురించి మాట్లాడుతున్నారు. మరి అంతేకాకుండా అవినీతి సొమ్మంతా ఏమైందని నేను ప్రశ్నిస్తున్నాను. ఫామ్ హౌస్లో నుంచి ఎప్పుడు బయటికి రాని kcr గారు ఇప్పుడు అలాగే హరీష్ రావు గారి సహకారంతో, ktr గారి సహకారంతో దుష్ప్రచారం చేస్తూ వస్తున్నారు. మిషన్ కాకతీయలో, మిషన్ భగీరథలో ఎంత అవినీతి జరిగిందో మనందరికీ తెలుసు. ఏ ఊరికి చూసినా కూడా మిషన్ భగీరథ నీళ్లు అనేవి సక్రమంగా వస్తున్నాయా? ఎక్కడ రావట్లే. ఎక్కడ ఎక్కడైనా వచ్చినా కూడా అవి కూడా ఎంతో అనారోగ్యకరంగా, ఆ తల్లాడ మండలంలో అయితే నీళ్ళు ఆకుపచ్చ కలర్లో వస్తున్నాయి, పురుగులు కూడా వస్తున్నాయి. అలాంటి నీళ్ళని ఆ మిషన్ భగీరథ తోటి వాళ్ళు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయడం జరిగింది. అలాగే మిషన్ కాకతీయ కూడా మట్టిని రైతులు కానీ గృహస్థులు కానీ వాళ్ళ చిన్న అవసరాల కోసం తోలుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఆ మట్టిని అక్రమంగా అమ్ముకొని కాంట్రాక్టర్ల జేబులు నింపారు కమిషన్ల కోసం కక్కుర్తిపడి. వాళ్ళ స్థాయికి తగదని నేను మళ్ళీ వాళ్ళకు ఒకసారి మనవి చేసుకుంటూ, ఇంకొకసారి ఇట్లాంటివి మా మంత్రివర్గాన్ని కానీ, మా revanthreddy గారిని కానీ, భట్టి గారిని కానీ, పొంగులేటి గారిని, మిగతా మంత్రివర్గాన్ని ఎవరినైనా విమర్శిస్తే మాత్రం మేము ఊరుకునేది లేదని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.